హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ సంసారం ఒక సాగరం 30వ భాగం చదువుకుందాము. రాసిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. ఒక వేశ్య ఇంటి ముందు ఒక భక్తురాలు ఉండేదట. వేశ్య ఇంటికి ఎప్పుడూ వీటులు వస్తూ ఉండేవారు. భక్తురాలు ఎప్పుడు పూజలలో మునిగేది. కాలాంతరణ ఇద్దరు మరణించారు. దేవభటులు వేశ్యను తీసుకువెళ్తున్నారు. యమభటులు వచ్చి భక్తురాలిని తీసుకువెళ్తున్నారు. ఇదేమి విచిత్రం అంటూ ఆశ్చర్యపోయారు రెండు వైపుల భటులు. అప్పుడు నారదుల వారు అన్నారట, ఎదురింటి ఆమె పరమసాధ్వి ఎప్పుడు భక్తిలో ఆనందంగా ఉంటుంది అని ఆ భక్తి ధ్యాసలోనే ఆమె వృత్తిని నడిపింది. భక్తురాలు పూజ చేసుకుంటూ ఎప్పుడు విటులతో ఎలా ఆనందపడుతుందో అన్న ఆలోచనలతోని ఆమె నామమాత్రంగా పూజలు చేసింది. అందువల్ల మనసుతో చేసిన పూజ వల్ల వేశ్య దేవలోకానికి వెళ్ళింది. మనసులోని మాలిన్యం వల్ల భక్తురాలు యమలోకం వెళ్ళింది. ఇలా ఉంటాయి మరి కథలు. సూక్ష్మంగా ఉంటుంది భగవంతుడి నీతితో కూడిన తీర్పు. పిచ్చిదానా, మీ కుటుంబ వ్యవస్థలో మొదటి పెళ్ళి మీదే కావాలి. ఆ తర్వాత ఎవరికి ఆ బాధలు ఉండకూడదు అని నువ్వు కోరుకోవాలి. ఆ శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు. మంచి పని చేయటానికి అనుమానం అక్కర్లేదు. భగవంతుడు నీకు ఐదోతనాన్ని, సంతానాన్ని పుష్కలంగా ఇచ్చాడు అంటూ బామ్మగారు ఆశీర్వదించారు. అంజమ్మ ఇచ్చిన తాలిబొట్టు దేవుణ్ణి తలుచుకుని శేషగిరి సావిత్రి మెడలో కట్టాడు. ఒక రకమైన బాధ, సంతోషం కలిగింది అంజమ్మకు. తన అత్తగారి బాధ, వేదన తీరుతాయి, ఆమెకు పున్నమ నరకం తప్పుతుంది అనుకుని సంతోషపడింది. తన కళ్ళ ముందే మనవడి కోసం అలా ఒరిగిపోయిన తన అత్తగారి రూపం కళ్ళ ముందు కదిలి కన్నీరు వస్తుండగా జరుగుతున్న శుభకార్యానికి ఆనందపడింది అంజమ్మ. బామ్మగారు, వీర్లంకమ్మ త్వరలో నీకు మనవడు పుడతాడు, నీకు చక్కటి దివిటీతో స్వర్గానికి దారి చూపిస్తాడంటూ ఎంతో సంతోషపడుతూ అన్నారు బామ్మగారు. అవ్వలిద్దరికీ ఎంతో ఆనందంగా అనిపించింది. బామ్మగారికి అవ్వలిద్దరికీ కాళ్ళకు నమస్కారం చేసుకున్నారు కొత్త జంట. ఆ మాట ఈ మాట ఊరంతా పాకి శేషగిరి సావిత్రి పెళ్లి కథ రచ్చబండకు వెళ్ళింది. ఊరు నుండి వెలివేశారు ఊరు పెద్దలు. ఏమీ భయపడవద్దు, మీకు ఈ ఊరిలో ఉండే కాలం చెల్లిపోయింది శేషగిరి అంటున్న బామ్మగారి వైపు చూసి ఊరి పెద్దలు భయపడ్డారు. వారి తప్పులు అన్నీ తెలిసిన బామ్మగారు ఎక్కడ దుయ్యబడుతుందో అని నోరు మూసుకుని కూర్చున్నారు. పైగా అవ్వలిద్దరు నోరు తెరిచారంటే వారిని ఆపడం సాధ్యం కాదు. అందరి తప్పులు తడకలను అందరి ముందు మోగిస్తారు అనుకుని మెదలకుండా ఉండిపోయారు. ఇక నీ జీవితం ఆనందమయం అవుతుంది శేషగిరి, నూరేళ్ళు సుఖ సంతోషాలతో పిల్లలతో ఆనందంగా వర్ధిల్లు నాయన అంటూ బామ్మగారు అందరి ముందు దీవించారు.
అవ్వలిద్దరూ కన్నీటితో బాధపడ్డారు. శేషగిరి ఒక నిర్ణయానికి వచ్చిన వాడై సుబ్బలక్ష్మి భర్తకు తన కొట్టును అమ్మేశాడు. ఆ డబ్బు తీసుకుని అందరికీ నమస్కరించి ఊరు నుండి వెళ్తున్నానని చెప్పాడు ఎంతో బాధతో, కన్నీరుతో. నిజమే, పుట్టి పెరిగిన ఊరు, కన్నతల్లి ఒడిలో ఆడిన ఊరు, అక్క చెల్లెలతో తమ్ముడితో ఆనందంగా మసిలిన ఊరు అలాగే ఉంటుంది. హాయిగా వెళ్ళి రండి. ఇక్కడ మీ కాలం అయిపోయిందన్న సంగతి నాకు తెలుసులే శేషగిరి అని చెప్పారు బామ్మగారు. సుబ్బలక్ష్మి భర్త కొట్లో కూర్చొని వ్యాపారం చూసుకుంటున్నాడు. ఆ కొట్టు డబ్బులు ఊరి పెద్దలు సుబ్బలక్ష్మి ద్వారా ఇప్పించారు శేషగిరికి. అక్కడితో వారి పెద్దరికం నిలబెట్టుకున్నారు పాపం. అవ్వలిద్దరూ బామ్మగారి గుడిలో ఉండడానికి ఆమె వెనక నడిచారు. శేషగిరి అంజమ్మ సావిత్రిలను సాగనంపారు కళ్ళనీళ్ళతో. పక్క ఊరికి వెళ్ళిన సావిత్రి వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళింది భర్తతో, అంజమ్మతో. అక్కడ భోజనం కార్యక్రమాలు పూర్తి చేసుకుని డ్రైవర్ కార్ తీసుకుని తమ ఊరికి బయలుదేరారు. ఏం జరుగుతుందో అంతా వింతగా అనిపించింది కాసేపు శేషగిరికి. సావిత్రి భర్తగా శేషగిరిని గౌరవించి డ్రైవర్ నమస్కారం పెట్టాడు. అక్కడున్న చాలామంది గౌరవంగా చూశారు. మా బోటి వాళ్ళందరికీ బతుకులను ఎంతో చక్కగా తీర్చిదిద్దారు సావిత్రి గారు. ఈరోజు ఆ తల్లి పెళ్లి చేసుకుందంటే ఎంతో ఆనందం అంటూ చాలామంది మురిసిపోయారు. ఆ కారు ఇంకెంత ఆస్తులున్నాయి సావిత్రికి అని కొద్ది కొద్దిగా అర్థమవుతుంది శేషగిరికి. కారు వేగంగా వెళ్తూ అనుకున్న గమ్యస్థానానికి తెల్లవారుజాముకి చేరుకుంది. లంకంతిల్లు, నౌకర్లు, చాకర్లు, ఇల్లు చాలా గొప్పగా ఉంది. సావిత్రి దంపతులకు అక్కడున్న ఒక ముసలామె దిష్టి తీసేసింది. రండి అక్క అంటూ ఎంతో గౌరవంగా పిలిచింది సావిత్రి అంజమ్మను. ఆ ఇల్లు, ఆ వాతావరణం, అంత పెద్ద సిటీ అవన్నీ చూసి ఎంతో ఆశ్చర్యపోయారు శేషగిరి, అంజమ్మ. ఆ రోజు సాయంత్రం వరకు విశ్రాంతి తీసుకున్నారు భోజనాలు చేసి. శేషగిరికి సావిత్రికి మొదటి రాత్రికి అన్నీ అమరుస్తున్నారు అక్కడ పనివాళ్ళు అంజమ్మ పురమాయించడంతో. గదిలోకి వెళ్తున్న సావిత్రి అంజమ్మ దగ్గరకు వచ్చి ఆమె కాళ్ళకు నమస్కరించబోయింది. వద్దు సావిత్రి, నీ గురించి మీ పెళ్లి గురించి నేను ఎప్పుడూ బాధపడను. పండింటి బిడ్డను కని త్వరగా ఇస్తే పెంచుతాను ఆనందంగా అన్నది అంజమ్మ. ఆ మాటలకు సంతోషపడి కళ్ళు తుడుచుకుంది సావిత్రి. తన జీవితానికి ఒక పరిపూర్ణత వచ్చింది. తనకు పెళ్ళయింది, జీవితం మారింది. తను అందరిలా గర్వంగా నలుగురిలో ముత్తైదుగా తిరుగుతుందని ఎంతో సంతోషపడిపోయింది. అంజమ్మ ఒక్కతే ఉన్న గదిలోకి శేషగిరి వచ్చాడు. అంజమ్మ, నీ మనసుకి బాధ కలగడం లేదా అన్నాడు శేషగిరి. ఏమాత్రం కలగడం లేదు. నేను చేసిన తప్పు దిద్దుకునే అవకాశం వచ్చిందని చాలా సంతోషపడుతున్నాను. ఏ ఆలోచనలు పెట్టుకోకండి, ఆనందంగా ఉండండి అంటూ భర్త భుజం మీద చెయ్యి వేసి తట్టింది అంజమ్మ నవ్వుతూ.
అంజమ్మ చేయి పట్టుకుని ఆమె కళ్ళల్లోకి చూశాడు. నిజమైన ప్రేమ ఇన్నాళ్ళకి తన భార్య ముఖంలో కనిపించింది. ఎంత మంచిదానివి అంజమ్మ, ఎలా మార్చుకున్నావు నీ మనసుని అని మనసులో అనుకుని నిలబడ్డ భర్తను వెళ్ళండి అంటూ నవ్వుతూ పంపించింది అంజమ్మ. శేషగిరి పాన్పు ఏర్పాటు చేసిన గదిలోకి వెళ్ళాడు. సిగ్గుదొంతరల్లో కూర్చుని ఉంది సావిత్రి. అంత గొప్ప ఇల్లు చలువరాతి మెడలో అద్దాల అంతఃపురంలా మెరిసిపోతూ ఉంది. ఆ గది ఎంతో విచిత్రం కలిగింది శేషగిరికి. శేషగిరికి పాదాలకు నమస్కరించుకుంది ఎంతో భక్తిగా సావిత్రి. నాకు ఒక్క మంచి జీవితాన్ని ప్రసాదించారు ఈ జీవితంలో. నాకు పుట్టుకలో వచ్చిన మచ్చ ఎలా పోగొట్టుకోవాలో అని బాధపడేదాన్ని. మీలాంటి మంచి మనసులలో ప్రేమతో కూడిన గొప్ప స్థానం ఇచ్చినందుకు ఆ జన్మంతం మీకు మీ పాద సేవ చేసుకుంటాను అంటూ శేషగిరి గుండెల్లో దాగిపోయింది సావిత్రి. శేషగిరికి స్త్రీతో సంబంధం కొత్త కాదు, కానీ ఎందుకు ఇదే మొదటిసారి అన్నట్టు ఆనందంగా అనిపించింది ఆ క్షణంలో. తను కోరుకున్న దేవత, తన గుండెల్లో కొలువైన తన ప్రియమైన మనిషి ఆమె అలా తన గుండెల్లో చేరుకోగానే శేషగిరిలో ఎంతో ఆనందం. జీవితంలో ఇలాంటి సంతోషం ఒకటి ఉంటుందని ఊహించలేదు. శేషగిరి నుదుటి మీద ముద్దు పెడుతున్న ముద్దులకు మైమర్చిపోయింది సావిత్రి. ప్రియమైన భర్త సన్నిధిలో కన్నె కలువగా నిలిచింది సావిత్రి. శేషగిరి ముఖం వైపు అలా చూస్తూ సావిత్రి కన్నీరయింది. ఏమైంది సావిత్రి అన్నాడు శేషగిరి. లేదండి, నా పుట్టుక, నా జీవితం, నా ప్రయాణం ఎన్నో జరిగాయి. చిన్నతనం నుండే మా ఇంట్లో పద్ధతులు నాకు నచ్చేవి కాదు. నేను ఎప్పుడు మంచి మంచి పుస్తకాలు చదువుతూ ఉండేదాన్ని. నాకు సభ్య సమాజాన్ని కాపాడే రచనలు ఎన్నో గొప్ప పుస్తకాలు ఎంచుకుని మరీ చదివాను. అంతే, నా జీవితం మీద నాకు ఒక అవగాహన ఏర్పడింది 15వ సంవత్సరంలోనే. అప్పటి నుండే నేను మా అమ్మలాగా కాకూడదని ఖచ్చితంగా నిర్ణయించుకున్నాను. ఆ పరమశివుడిని పూజిస్తూ ఉండేదాన్ని. నా మనసులో మాటలు ఎప్పటికప్పుడు భగవంతునికి చెప్పుకుంటూ ఉండేదాన్ని. చక్కటి సంప్రదాయ పుస్తకాలు చదువుతూ అలా నడుచుకునేదాన్ని. కానీ మా ఇంట్లో జరిగే కొన్ని నా మనసుకు ఇష్టం లేని విషయాలకు భయపడిపోయేదాన్ని. అందుకే నన్ను గుడిలో నాట్యం చేయమని అడిగినా కూడా భగవంతుడంటే నాకు భక్తి, కానీ నా జీవితాన్ని ఆ వంకతో తీసుకువెళ్ళి కామందుల కాళ్ళ దగ్గర పెట్టలేను. అందుకని నన్ను తిట్టినా కొట్టినా ఇంకా గొడవ పెట్టినా కూడా నేను నృత్యం చేయడానికి ఇష్టపడలేదు. భరతనాట్యం వచ్చు, సంగీతం గురించి తెలుసు. 10 వరకు చదువుకున్న నాకు అప్పటి నుండి మంచి మంచి పుస్తకాలు చదవడం తెలుసు. నా స్నేహితురాలు నాకు ఆ మంచి పుస్తకాలు లైబ్రరీ నుండి తెచ్చిచ్చేది. నా ఇష్టాలు దానికి తెలుసు. కానీ బలవంతంగా నన్ను దేవదాసిలా చేయాలని మా అమ్మ పెద్దవాళ్ళు నిర్ణయించుకున్నప్పుడు ఆ రోజు నుంచి నేను కంటి నిండా నిద్రపోలేదు. స్త్రీ పురుష సంబంధం అంటేనే ఒక భయంగా తోచింది.
ఇలా పవిత్రంగా భర్తతో కలిసి ఏకశయ్యపై పవలిస్తానని ఎప్పుడూ అనుకోలేదంటూ ఆనందంగా నమస్కరించుకుంది మనసులో. సృష్టి కార్యం అంటే ఒక మహత్కార్యంగా భావించి పవిత్రమైన మనసుతో శేషగిరి గుండెల్లో ఒదిగిపోయింది సావిత్రి. వారిద్దరు కలయిక ఇద్దరి మనసులకు అద్భుతమైన సంతోషాన్ని ఇచ్చింది. మనసా వాచ కర్మన ఇరువురు శరీరాలు మనసులు ఒకటిగా చేసుకుని ఒక్కటైపోయిన క్షణం అంత అద్భుతంగా ఉంటుందని భావించని సావిత్రి సిగ్గుతో ఎంతో సంతోషంతో తన జన్మ సార్థకం అయ్యింది అన్నంత ఆనందంతో తల వంచుకుంది. నిజమైన కలయిక ఇదే అని అర్థం తెలుసుకున్న శేషగిరి పవిత్రమైన భావాలతో భార్యను తన గుండెల మీదకు ప్రేమతో లాక్కున్నాడు. వారి ప్రేమలు వారి కళ్ళ ముందు నిలిచాయి. వారి అన్ని సంవత్సరాల విరహాన్ని తరిమి కొట్టాలని పదే పదే వారి శరీరాలను మనసులను ఏకం చేసుకుంటున్నారు. పరిపూర్ణమైన స్త్రీతత్వం, పవిత్రమైన పవలింపు సేవలో అలసి ఎరుపెక్కిపోయిన ఆమె వదనం శేషగిరి వైపు చూస్తూ ఆనందంతో నవ్వుతూ ఉన్న ఆమెను చూస్తుంటే శేషగిరికి మరింత సంతోషాన్ని ఉత్సాహాన్ని చేకూర్చాయి. అలా వారు వేరే లోకంలో విహరిస్తూ ఉన్నారు. జగపతికి టెలిగ్రామ్ వస్తే ఆశ్చర్యంగా ఏంటి అని భయపడ్డాడు. అతని మనసులో వాళ్ళ వదినకు ఎలా ఉందో అన్న భయం కలిగింది. వరలక్ష్మి కూడా కంగారుతో చదివినా తర్వాత అర్థం కాకుండా అనిపించింది. సావిత్రి సుబ్బలక్ష్మి వాళ్ళ అక్క. ఆమెను శేషగిరి పెళ్లి చేసుకోవడం ఏంటి? ఊరి వదిలిపెట్టి వెళ్ళిపోయారా? ఏం జరిగిందో వివరంగా తర్వాత మొత్తం ఉత్తరంలో రాస్తామని చెప్పారు. షాప్ అమ్మిన డబ్బులు మొత్తం చెక్ రూపంగా మనీ ఆర్డర్ చేయించాడు శేషగిరి. జరిగిన విషయాలన్నీ ఎంతో ఆశ్చర్యం కలిగించాయి అక్కడున్న అందరికీ. ఏదో బలమైన కారణం లేకుండా ఇలా జరగదని అనుకుంటున్న జగపతికి పాత రోజులు గుర్తుకు వచ్చాయి. అన్నయ్య ఒక అమ్మాయితో మాట్లాడుతూ ఉండేవాడు అప్పుడప్పుడు. తనకు బాగానే తెలిసేది. దూరంగా నిలబడి ఉండేవాడు. ఎవరైనా చూస్తారేమో అన్న వంకతో తనని కూడా అలా దూరంగా నిలబడి గమనించు అని చెప్పడం గుర్తుకు వచ్చింది. అవును, ఆమె పేరు కూడా సావిత్రి లీలగా గుర్తొస్తుంది. అయితే ఇన్నాళ్లకు ఆమె అని ఎన్నో ప్రశ్నలు జగపతి మనసులో మెదిలాయి. కాకుంటే అందరం సంతోషంగా సావిత్రి ఉండే సిటీకి వెళ్ళిపోతున్నామని కూడా రాశారు. ఏదేమైనా ఆ ఊర్లో ఎవరూ ఉండకుండా ఇల్లు అవ్వలు ఉండడానికి ఇచ్చి వెళ్ళాడని చిన్న మాటగా తెలియజేశారు. అన్నయ్య తెలివి తక్కువవాడు కాదు, ఏదో బలమైన కారణం ఉండే ఉంటుంది. అది కూడా ఒక మంచి కారణం లాగానే అనిపిస్తుంది నాకన్నది వరలక్ష్మి. మంచి విషయమే జరిగినట్లు అనిపిస్తుంది నాకు కూడా అన్నారు సుగుణమ్మ. తన అడ్రస్తో కూడా ఉత్తరం రాయడంతో ఆ అడ్రస్కి ఉత్తరం రాసింది వరలక్ష్మి.
అసలు ఏం జరిగింది అన్నయ్య, వివరంగా రాయండి అంటూ అనేక ప్రశ్నలు ఏర్పడుతున్నాయి. వాటికి జవాబులు దొరకడం లేదు. మీ ఉత్తరమే జవాబుగా భావిస్తాము. త్వరలో ఉత్తరం రాయగలరు అని వివరంగా లెటర్ రాసి పోస్ట్ చేయించింది వరలక్ష్మి. జగపతి షాపుకు జనాలు బాగా వస్తున్నారు. వ్యాపారం రెండింతలు పెరిగింది జగపతి చేతిలోకి వచ్చాక. ఆ సిటీలో చాలా సింపుల్గా అనిపించింది జగపతికి. సరుకులు అయిపోవడమే. హోల్సేల్ షాప్కి ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చి మొత్తం సరుకులు ఇచ్చి వెళ్తున్నారు. పైగా అంతా మేలైన సరుకు. చాలా సులభంగా ఎంతో ఆనందంగా వచ్చిన వారితో చాకచాక్యంగా మాట్లాడుతూ కొద్ది రోజుల్లోనే జగపతికి మంచి పేరు వచ్చింది. జగపతి వరలక్ష్మితో వివరంగా ఉత్తరం రాయించాడు సీతమ్మ గారిని రమ్మని. మరీ మరీ జగపతి జాహ్నవి అడిగినట్టు తమకు కూడా అభ్యంతరాలు లేనట్టు సుగుణమ్మ గారు కూడా మిమ్మల్ని చూడాలి అంటున్నారన్నట్టు ఎంతో వివరంగా రాసి లెటర్ ఎప్పుడో వేసింది. దానితో శివయ్య దంపతులు సీతమ్మను వెంటబెట్టుకుని వరలక్ష్మి వాళ్ళ ఇంటికి చేరారు. ఎంతో ముచ్చటగా ఇంకా రంగు తేలి మరింత అందాన్ని సంతరించుకున్న కూతురు వైపు చూసి చాలా సంతోషపడిపోయారు సీతమ్మ శివయ్య దంపతులు. సుగుణమ్మ గారు ఆ కుటుంబంలో వారు అందరూ ఎంతో గౌరవంగా చూశారు సీతమ్మను శివయ్య దంపతులను. వాళ్ళు ఉండగానే జగపతి సంసారాన్ని కొట్టు దగ్గరికి మార్చుకున్నారు. అలా జగపతి ముందే నిర్ణయించుకున్నాడు. సీతమ్మను అక్కడ దించి కళ్ళనీళ్ళు పెట్టుకుని బయలుదేరారు శివయ్య దంపతులు తమ ఊరికి. జాగ్రత్త అక్క, ఇల్లు ఎవరికైనా అద్దెకిచ్చేయని సీతమ్మ బాధపడుతుంటే గౌరమ్మకు దుఃఖం ఆగలేదు. ఇన్నాళ్ళు మన కుటుంబాలు ఒకటిగా అన్నట్టు ఉన్నాము, ఇప్పుడు ఎలా అంటూ బాధపడింది గౌరమ్మ. ప్రతి దానికి దేవుడు ఒక లెక్క వేస్తాడు. ఎవరెక్కడ ఎంతకాలం ఉండాలో వాడి నిర్ణయం ప్రకారం జరుగుతుంది. ఇందులో మనదేముంది, బాధపడకంటూ తన కళ్ళు కూడా తుడుచుకుంటూ చెప్పారు శివయ్య. జాహ్నవి తెలివైన మాటలకు చురుకైన నవ్వులు పనితనంలోని మార్పులన్నీ గమనించారు శివయ్య దంపతులు. సీతమ్మ, ఇంకా నీకే బాధ లేదు. ఇక నువ్వెప్పటికైనా మనసు ప్రశాంతంగా ఉంచుకొని జాహ్నవికి పుట్టిన పిల్లల్ని ప్రేమగా పెంచుకో. నీకెప్పుడు దైవారాధన ఉంటుంది కదా అని చెప్పింది గౌరమ్మ. రైల్లో ఎక్కి కూర్చున్న గౌరమ్మ దంపతులను చూసి ఒక్కసారిగా దుఃఖం ఆపుకోలేకపోయింది సీతమ్మ. జాహ్నవికి కూడా ఏడుపొచ్చింది. అలా అని రైలు ఆగిపోదు, ప్రయాణం ఆగదు. ఎవరెక్కడికి చేరాలో అక్కడికే చేరిపోతారు. జగపతి బాధ్యతగా కొట్టుని ఎంతో అభివృద్ధిలోకి తీసుకువస్తున్నాడు. తను నడిపే కొట్టుకి పక్కనే ఒక కొట్టు అమ్ముతుంటే తన దగ్గర డబ్బులున్న సంగతి బావగారికి చెప్పి ఆయనతో బేరం చేయించి కొనుక్కున్నాడు జగపతి. ఆ కొట్టులో కూడా బియ్యము, ప్యాకింగ్ సరుకులు అమ్మడానికి పెట్టారు. ఆ కొట్టు సీతమ్మ గారు చూసుకుంటానని చెప్పారు. వ్యాపారము సంసారము అన్నీ సక్రమంగా జరుగుతూ ఉన్నాయి. జగపతికి అతను కోరుకున్నది అలాగే అందంగా అనిపించింది ఇప్పుడు జీవితం.
ఆనాళ్ళు ఒంటరి దానివి ఎలాగో అలా సేవలతో జీవితాన్ని గడపవచ్చు అనుకున్న సావిత్రి అక్కడ పెద్దల సలహాలతో రైస్ మిల్లు, గానుగ మిల్లు కొన్నది. వాటి పని బాధ్యతలు శేషగిరి చూసుకుంటూ ఉన్నాడు. శేషగిరి ఒక పని చేసే పని లేదు. అంతా పని వాళ్ళని పెట్టుకుని చేయడమే. ఆ ప్రాంతానికి చాలా దూరంగా ఉన్న రైస్ మిల్లు, గానుగ మిల్లు అక్కడ పెట్టడంతో ఆ పనుల పట్ల అవగాహన ఉన్న శేషగిరి ఆ పని విషయం చాలా శ్రద్ధగానే ఉన్నాడు. అంజమ్మ, సావిత్రి ఎంతో ప్రాణంగా ఉంటున్నారు. అక్కడ జరిగిన అన్ని విషయాలు మొత్తం వివరంగా లెటర్ రాసి పంపింది సావిత్రి. శేషగిరి వాళ్ళకు వాళ్ళ సంగతులన్నీ రాసి పంపింది జాహ్నవి. తప్పకుండా త్వరలోనే కలుసుకుందాం అనుకున్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. అలాగే మీకు స్టోరీస్ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.